ఫ్రంట్ వచ్చి
Starting to charge.
ఇప్పుడు వచ్చేసి యురేకా Kobe brand sir, smart clean home mapping pro model. మనకి దీంట్లో వచ్చేసి suction power five thousand five thousand suction power వస్తుంది, ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ వస్తుంది. వన్స్ ఫుల్ అయిందంటే మనకి త్రీ థౌసండ్ ఎస్ఎఫ్టీ క్లీన్ చేస్తుంది. అదే మనం క్వైట్ మోడ్లో పెట్టుకుంటే మాత్రం ఫైవ్ అవర్స్ వరకు వర్క్ చేస్తుంది అనమాట. మన దీంట్లో వచ్చేసి ఫోర్ మోడ్స్ వస్తాయి, డ్రై, లో, మీడియం, హై అనేది వాటర్ మోడ్లో వస్తుంది. సక్షన్ కూడా మనకి క్వైట్ మోడ్ వస్తుంది, స్టాండర్డ్ మోడ్, పవర్, మ్యాక్స్ నాలుగు మోడ్లలో వస్తుంది. ఇంకోటి ఏంటంటే దీనికి త్రీ డీ లేజర్ మ్యాపింగ్ వస్తుంది. ఇప్పుడు అడ్వాన్స్డ్గా అన్ని సెన్స్ చేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. త్రీ డీ లైడర్ నావిగేషన్ అంటారు దాన్ని. ఇంకొకటి ఏంటంటే బ్యాటరీ కెపాసిటీ కూడా మనకు ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఇస్తాడు అప్డేటెడ్. వన్స్ ఫుల్ అయిందంటే మనం పవర్ మోడ్లో వాడుకుంటే మాత్రం one and half hour work చేస్తుంది. అదే స్టాండర్డ్ మోడ్లో వాడుకుంటే త్రీ అవర్స్, అదే క్వైట్ మోడ్లో వాడుకుంటే ఫైవ్ అవర్స్ అయినా వర్క్ చేస్తుంది. మనకు స్మార్ట్ క్లీన్ అనే స్మార్ట్ లైఫ్ అనే యాప్ ద్వారా ఇది వర్క్ చేస్తుంది. స్మార్ట్ లైఫ్ అని ఇంట్లో వైఫై ఉంటే మాత్రం మనం స్టెప్ బై స్టెప్ ఎక్కడ ఉంటైనా ఆపరేట్ చేసుకోవచ్చు. నార్మల్గా అయితే మాన్యువల్ కూడా ఆపరేట్ చేస్తుంది. అంటే వైఫైతోనే అవసరం లేదు, ఒకవేళ ఫోను హాట్స్పాట్ అలాంటివి ఉన్నా కనెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే మాన్యువల్ బటన్తో అయినా నార్మల్గా అయినా ఏ వైఫై లేకుండా హాట్స్పాట్ లేకుండా కూడా నడుస్తుంది. మనకి.